గానే యావత్తు తెలుగు జాతి గర్వించదగ్గ రోజు అనేది మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఈరోజు మరలా వచ్చిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. 1995 సెప్టెంబర్ 1 తారీఖున ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ఎన్నో అవరోధాలని తొలగించుకొని ఈ రాష్ట్ర ప్రయోజనాలని కాపాడటానికి, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి, ఈ సమాజాన్ని రక్షించుకోవటానికి ఎంతో బాధతో, దుఃఖంతో ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా 30 వసంతాలు ఎన్నో కష్టాలు, నష్టాలు, అపోహలు, అవరోధాలు, మానసికంగా, శారీరకంగా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు శ్రమించిన మహోన్నతుడు ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన జీవితం తెరిచిన పుస్తకం, మచ్చలేని మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి అంశం అది తనదిగా భావించే వ్యక్తి. ప్రతి సమస్యను కూడా ఎలా దాన్ని అధిగమించాలి, సమాజాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, సమాజ అభివృద్ధి తన లక్ష్యంగా జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రాజకీయాల్లో అపర చాణక్యుడిగా, అభివృద్ధిలో తిరుగులేనటువంటి నాయకుడిగా, ఎంతో గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క ప్రశంసలు పొందినటువంటి Bill Gates, Bill Clinton, Pichai, Chandrasekaran ఇట్లాంటి మహానుభావులందరూ కూడా ఈ రోజున ప్రశంసలు పొందారు అంటే ఆయన యొక్క ఆలోచన విధానం, సమాజం పట్ల ఆయనకున్న ధ్యేయం, ఈ సమాజాన్ని ఏ రకంగా తీసుకువెళ్తే అవినీతి రహితమైనటువంటి సమాజాన్ని ఏ రకంగా తీసుకువెళ్ళాలి, సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఏ రకంగా అభివృద్ధి చెందాలి, సమాజం అభివృద్ధి చెందితే ఏ రకంగా ఈ భారతదేశం Though it's a federal system, ఈ రాష్ట్రాన్ని అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపుకి ఏ రకంగా అగ్రభాగాన్ని ఉంచాలి అని చెప్పి నిరంతరం తప్పించే మనస్సు కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా మనం భావించవచ్చు. నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజలతో మమేకమైనటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి భారతదేశ రాజకీయాల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సగౌరవంగా చెప్పుకునే వ్యక్తిగా మనం అందరం కూడా పరిగణించవచ్చు. తెలుగు జాతి గర్వించే వ్యక్తిగా, ఎందుకంటే ఆత్మ గౌరవాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు కాపాడితే ఆత్మవిశ్వాసాన్ని పెంచినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున సుదీర్ఘకాలం ఒక మహిళ ఈ దేశ ప్రధానిగా ఉంటే మహిళల గురించి ఏం పట్టించుకున్నారో మనకు తెలియదు, కానీ మహిళా సాధికారత అనే పదానికి అర్థం పరమార్థం తెలియజెప్పినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక రకంగా చెప్పాలంటే మహిళా సాధికారత ద్వారా స్వయం సహాయక సంఘాలు కానీ, అంతేకాకుండా ప్రతి ఇంట్లో కూడా గ్యాస్ పొయ్యి ఉండే విధంగా కానీ దీపం పథకం ద్వారా ఇలాంటి సంస్కరణలు ఎన్నో తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాల్ని ద్వారా సామాజిక మార్పును తీసుకురావడానికి ప్రయత్నించినటువంటి అనితర సాధ్యుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున బీసీలకి, సమాజంలో సగభాగమైనటువంటి బీసీల్ని గుర్తించిందే తెలుగుదేశం పార్టీ, బీసీలకి సామాజిక న్యాయం చేయాలని ప్రయత్నించిందే తెలుగుదేశం పార్టీ. ఆ రకంగా బీసీలకి ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఏ రకంగా ఉందో బీసీలకు కూడా ఒక సప్లాన్ని కేటాయించి తద్వారా బీసీల యొక్క అభ్యున్నతికి స్వాగతించినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇది పొగడ్తల పొగిడే అంశం కాదు, వాస్తవాల్ని చిత్రీకరించుకోవాల్సిన అవసరం, మన్నం చేసుకోవాల్సిన అవసరం. సమాజంలో ఏ వ్యక్తి ఎవరి కోసం పాటుపడ్డాడనేది ఈ రోజున ఈ 30 వసంతాల్లో ఉన్నటువంటి వాస్తవాలను ఒక్కసారి మననం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందిగా భావిస్తూ ఈ మాటలు చెప్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున దళితుల గురించి ఆలోచించిన విధానం, దళితుల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి విధానం, దళితుల్లో ఎవరైతే దారిద్ర్యరేఖ దిగువనున్నారో వాళ్ళని ఏ రకంగా పైకి తీసుకురావాలని చెప్పి తొలి అడుగు వేసినటువంటి సామాజిక మార్పుకి సంకేతం చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా దళితులకి, మహిళలకి, బీసీలకి, అన్ని వర్గాలకి న్యాయం చేయటమే కాకుండా సమాజంలో ఏ రకమైనటువంటి ఒక వ్యవసాయానికి సంబంధించిన రాష్ట్రాన్ని పారిశ్రామిక రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈనాడు ఏదైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్గా ఉన్న రెండు రాష్ట్రాలు ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు హైదరాబాద్ని సైబరాబాద్గా చేయటమే కాకుండా ఈ రోజున ఉపాధి ఉత్పత్తి ఈ రోజున సాధించటమే కాకుండా ఇవాళ the best place ఎక్కడయా ఉంది అంటే ఇవాళ హైదరాబాదు సింగపూర్తో పోల్చుకునే పరిస్థితి. ఇవాళ ఉన్న రాజధానులన్నింటిలో కూడా మేలైన రాజధాని ఏది అంటే హైదరాబాద్ అని చెప్పుకునే పరిస్థితి. తరలి ఉద్యోగ అవకాశాల కోసం ఇదివరకు బాంబే లేకపోతే బెంగళూరు లేకపోతే చెన్నై వెళ్ళే పరిస్థితి నుంచి ఈ రోజున హైదరాబాద్ను ఆప్ట్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే because of his visionary thinking కాబట్టి, విజనరీ నాయకుడు కాబట్టి, ఏదైతే ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే సమాజం అభివృద్ధి చెందిద్దో, సమాజంలో మార్పు జరుగుతుందో, ఆ మార్పు ద్వారా వికాసవంతమైన సమాజాన్ని ఏర్పరచుకోవడానికి, మానవ వనరుల్ని పెంపొందించడానికి చేసిన ప్రయత్నం ఎవరు చేసి ఉండకపోవచ్చు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజున విద్యా అవకాశాలను పెంపొందించడానికి, సాంకేతిక విద్యను పెంచడానికి ఎక్కడైతే మానవ వనరులు అభివృద్ధి చెందుతాయో ఆ యొక్క రాష్ట్రం కానీ ఆ యొక్క దేశం కానీ అభివృద్ధి చెందుతుంది అని చెప్పి బలంగా నమ్మినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ రకంగా సాంకేతిక అభివృద్ధికి నాంది పలికి ఇవాళ సైబరాబాదు ఏర్పడటానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా దాన్ని కూడా పక్కదావ పట్టించడానికి ప్రయత్నించారు. వ్యవసాయాన్ని మరుగున పడతా ఉన్నాడు, సర్వీస్ సెక్టర్ అన్నాడు. ఆ రోజున ఆయన చేసిన ప్రయత్నం వల్లే ఈ రోజున ఈ భారతదేశంలో ఆ రోజున వాజ్పేయి గారితో, ఆనాటి ప్రధాని అయినటువంటి వాజ్పేయి గారితో కలిసి ఆయన ఒక ఆలోచన చేయబట్టి ఆ రోజున ట్రాయ్ ద్వారా, టెలికాం సిస్టమ్ ద్వారా ఈ రోజున ప్రతి ఇంట్లో 2 ఫోన్లు ఉన్నాయంటే దానికి కారణం ఈ రోజున సర్వీస్ సెక్టర్ ఏ రకంగా అభివృద్ధి చెందింది, దానికి ఏ రకమైనటువంటి బీజం వేశారు అంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క మేధస్సులో పుట్టినటువంటి బిడ్డ అని చెప్పి.